హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన వినాయక చవితి స్పెషల్ రవ్వ ఉండ్రాళ్ళు అలాగే daddojanam అండి. మరి మీకు అస్సలు టైం లేనప్పుడు ఈ ప్రసాదాలు అయితే చక్కగా చేసేసి వినాయకుడికి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇప్పుడు మన రవ్వ ఉండ్రాళ్ళకి ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు మన నెయ్యి అయితే వేడైందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను జీలకర్ర, అలాగే ఒక 7-8 మిరియాలు. ఈ మిరియాలు అనేది వేయడం వల్ల మన ఉండ్రాళ్ళు అనేవి కొద్దిగా స్పైసీగా మంచి ఫ్లేవర్తో బాగుంటాయి. ఇప్పుడు 1 కప్పు బియ్యపు రవ్వ అండి. ఇదైతే నేను రెడీమేడ్గా కొనుక్కొచ్చిన రవ్వే. ఒకవేళ మీ దగ్గర కనుక అలా లేకపోతే మీరు బియ్యం నానబెట్టేసుకుని ఒక గంట వాటిని ఆరబెట్టేసి మిక్సీలో వేసి పొడి పొడిగా ఇలాగా నూకలాగా చేసుకోండి. అప్పుడు చక్కగా వస్తున్నాయి మన ఉండ్రాళ్ళు అనేవి. ఇప్పుడు ఈ బియ్యపు రవ్వ వేసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన రవ్వ వేగేసరికి చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా కొద్దిగా ఈ నెయ్యిలో వేపడం వలన మన ఉండ్రాళ్ళు అనేవి కమ్మగా ఉంటాయి తినడానికి కూడా. ఇప్పుడు ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3.5 కప్పులు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు 3.5 కప్పులు వాటర్ పోసుకున్నాం కదండి. ఇందులోకి ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్న ఒక గుప్పెడు పచ్చిపప్పు, అదేనండి పచ్చి శనగపప్పు. ఇది వేయడం వలన రుచి అనేది ఇంకా బాగుంటుంది. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకుందాం. ఒక 5 మినిట్స్ పాటు ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మన రవ్వ దగ్గర పడిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్కి తీసుకొచ్చి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అప్పుడు మనకి రవ్వ అనేది చక్కగా బాయిల్ అయ్యి బాగా వస్తాయి.
కరెక్ట్గా 7 నిమిషాలు టైం పట్టిందండి మనకి ఇది ఉడకడానికి. మనం 3.5 కప్పులు వాటర్ పోయడం వలన మనకి రవ్వ అనేది చక్కగా బాయిల్ అయింది. ఇలా ఉండాలండి. ఇప్పుడు దీన్ని కొంచెం ఇట్లా ఇట్లా స్మాష్ చేసుకుంటూ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలిపేసేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు దీన్ని కనుక మనం ఆరబెట్టామనుకోండి, అప్పుడు మనం ఉండ్రాళ్ళు చేసుకోవడానికి అనుకువగా ఉంటుంది. లేదంటే ఇప్పుడు ఈ వేడి మీద మనం చేయలేం కదా, కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మన రవ్వ కూడా లైట్ గోరువెచ్చగా ఉందండి. ఇప్పుడు మరీ పూర్తిగా ఆరిపోతే మనకి ఉండ చేసుకోవడానికి అనేది రాదు. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీన్ని కొంచెం ఇట్లా నలుపుతున్నట్లుగా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనం ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకుందాం. ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో మనం ఉండ్రాళ్ళు అనేవి చేసుకోవాలి. చూసారు కదండి, మన ఉండ్రాళ్ళు అయితే అదే రవ్వ ఉండ్రాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అడిగారండి. అంటే నాకు కుదరక చేయలేదు, ఈరోజు కూడా హెల్త్ బాగాలేదు, అయినా కానీ మన సబ్స్క్రైబర్స్ అడిగారు. ఇంకా రేపే కదా వినాయక చవితి అని కూడా వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఇలాగా మొత్తం ఉండ్రాళ్ళన్నీ చేసేసుకుంటే మనకి సింపుల్గా అయిపోతుందండి. వినాయక చవితికి వీటిని మళ్ళీ ఉడికించాల్సిన అవసరం లేదండి ఆవిరి మీద, ఎందుకంటే మనం ఆల్రెడీ వీటిని నెయ్యిలో రవ్వని వేయించుకున్నాము, చక్కగా ఉడికించుకున్నాము. ఇంకా మళ్ళీ దీన్ని ఆవిరిలో పెట్టి బాయిల్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. చూస్తున్నారుగా, ఇంతేనండి, చాలా సింపుల్గా. నిన్న ఆల్రెడీ మనం పులిహోర వీడియో చేసాము, అంటే ఇవాళ daddojanam, ఈ రవ్వ ఉండ్రాళ్ళు. ఇంకేం కావాలండి వినాయకుడికి? ఏంటి ఇంకా కుడుములు, బియ్య పిండితో చేసుకునే కుడుములు మీకు అందరికీ తెలిసినవే కదా, మ్యాక్సిమం ఇది కూడా తెలిసిందే. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ అనేది ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. చూసారుగా, మరి మీరు కూడా చక్కగా ఇలాగైతే చేసేసి వినాయకుడికి పెట్టేయండి. ఇంక ఇప్పుడు మనం daddojanam కూడా ఎలా చేయాలనేది చూసేద్దాము. ఇప్పుడు వినాయకుడికి ఎంతో ఇష్టమైన దద్దోజనానికి నేను ఒక పావు కేజీ రైస్ తీసుకున్నానండి. దాన్ని కొంచెం మెత్తగా ఉడికించుకున్నాను. ఆ ఉడికించిన రైస్ని మనం ఇలా గనక అన్నామంటే ఆ మెతుకు మెతుకు అలా పొడి పొడిగా అనకుండా కొంచెం మెత్తగా అవుతుంది. అప్పుడు మన దద్దోజనం అనేది బాగుంటుందండి. దద్దోజనానికి ఎప్పుడు కూడా మెతుకు మెతుకు విడివిడిగా ఉండకూడదు. చూసారు కదా, మొత్తం ఇలా అనుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పావు కేజీ రైస్కి అర లీటర్ పెరుగండి. చూస్తున్నారు కదా, కప్పు కప్పు అలానే పోస్తున్నాను. అలాగే అర లీటరు కాచి చల్లార్చిన పాలు. మనం రైస్ ఎంత తీసుకుంటామో దానికి డబల్ తీసుకోవాలి, పాలు కానీ పెరుగు కానీ. అప్పుడే మనకి చక్కగా వస్తుంది దద్దోజనం. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. మీరు పాలు పోసిన తర్వాత ఎందుకు అనుకుంటే ముందే వేసుకోండి, నేను మర్చిపోయాను అందుకు కాబట్టి తర్వాత వేసాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. మనం దద్దోజనం కలిపేటప్పుడు ఎప్పుడైనా కానీ పల్చగా ఉండాలి. ఏంటి దద్దోజనానికి రైస్ కన్నా పెరుగు ఇవే ఎక్కువగా ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకుంటే దద్దోజనం ఎంత చేతకాని వాళ్ళు చేసినా కానీ కరెక్ట్గా వస్తుంది. చూడండి, మనకి పెరుగు పాలు అన్నీ చక్కగా కలిసిపోయినాయి. ఈ మాత్రం పల్చగా ఉండాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని దీనికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఈ గరిట 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయిద్దండి, అందుకని దీంతో పోసాను. ఇప్పుడు నెయ్యి వేడైందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను పచ్చిపప్పు, అలాగే 1 టేబుల్ స్పూను ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూను మిరియాలు, కొద్దిగా మెంతులు, అలాగే 1 టేబుల్ స్పూను మినప్పప్పు, అలాగే ఒక 2 ఎండుమిర్చి, అలాగే ఒక 50 గ్రాములు జీడిపప్పు, అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్ర.
Left hand, yeah.
జీలకర్ర ముందే వేస్తే మాడిపోతుంది కాబట్టి నేను తర్వాత వేసాను. అలాగే ఒక 2 రెబ్బల కరివేపాకు. ఇప్పుడు మన పోపు అంతా చక్కగా వేగిందండి. ఇందులోకి కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. దద్దోజనంలో ఈ ఇంగువ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మన పోపు అయితే రెడీ అయిపోయింది. వెంటనే దద్దోజనంలో వేయకూడదండి, ఇది చల్లారిన తర్వాత వేయాలి. ఇప్పుడు మన పోపు అయితే చక్కగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మన దద్దోజనంలో వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక యాపిల్ కాయ అండి ఇది. ఇవి ఇలా ముక్కలు కట్ చేశాను, వీటిని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు అలాగే ఒక దానిమ్మకాయను కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఈ విత్తనాలు కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఇలా తురుముకున్న క్యారెట్ని కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో వేసిన క్యారెట్ కానీ, దానిమ్మకాయ విత్తనాలు కానీ, యాపిల్ కానీ ఏవైనా కానీ మీ ఆప్షనల్ అండి. కానీ ఇవి వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ద్రాక్ష ఉండేది కదండి, నల్ల ద్రాక్ష, అవి కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఫ్రూట్స్ ఉంటే మనం తినగలిగే ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే మా ఇంటి దగ్గర వినాయకుడికి ఇలాగే daddojanam చేసి అయితే ఇస్తానండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఇలా కలుపుకుందాం. చాలామంది అంటారు మాధవి చేసిన daddojanam చాలా బాగుంటుంది అంటారు. అలాగా మా కాలనీలో నేను చేసిన daddojanam అంటే అంత ఫేమస్ అన్నమాట. ఎప్పుడు వినాయక చవితికి వినాయకుడికి తీసుకెళ్ళి ఇస్తాను. చూసారు కదా, మొత్తం ఇలా కలుపుకునేసేసి ఇంకా చక్కగా తీసుకెళ్ళి వినాయకుడికి పెట్టేయడమేనండి. చూడండి, ఇంత చక్కగా daddojanam చేస్తే వినాయకుడు ఎందుకు తినడు? ఎటువంటి నైవేద్యాలు అవసరం లేదండి వినాయకుడికి. ఈ daddojanam అంటే అంత ఇష్టం అంట. అందుకు కాబట్టి మీ దగ్గర అసలు టైం లేదు అని అనుకుంటే చక్కగా ఇలా daddojanam చేసేయండి. అండ్ ఇప్పుడు మనం అనుకున్నాం కదా ఉండ్రాళ్ళు, రవ్వ ఉండ్రాళ్ళు, అవి కూడా చాలా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. ఏంటి అది కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ వినాయక చవితి అండి అందరికీ కూడా. మరి ఈ వినాయక చవితి సందర్భంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.